అరే అర్థమైంది బాబు, కూర్చో కూర్చో, పర్లేదు. చిన్న పిల్లలతో ఇదే ప్రాబ్లం యాక్చువల్లీ. మీరు చాలా అంటే మీ ఏజ్లో చాలా కాన్ఫిడెంట్ ఉన్నారు. We were not that confident, you remember? Like for me it took a lot of time, but I love the fact that first రోలో మీరు చిన్న పిల్లలు కూర్చోబెట్టారు. ఎందుకంటే జనరలీ ఇక్కడ పాలిటీషియన్స్ కూర్చుంటారు, విఐపీస్, గెస్ట్స్ అందరు కూర్చుంటారు. నేను ఒక షో చేశాను పాలిటీషియన్స్ కోసం, ఎమ్మెల్యే కూర్చున్నారు అక్కడ. షో మొత్తం ఎమ్మెల్యే నవ్వట్లేదు. నాకు భయం వేస్తుంది, అరే జోక్స్ నచ్చట్లేదు నాకు, జోక్ నాకు జైల్లో పెడతాడేమో అని. నేను పిఏకి అడిగాను, ఏమైంది సార్ జోక్స్ నచ్చట్లేదా అంటే, లేదు సార్ పబ్లిక్ పర్సనాలిటీ కదా, పబ్లిక్లో నవ్వరట. మరి ఏంటంటే ఇంటికి వెళ్ళి నవ్వు. అదే నాకు అర్థం కాదు. అంటే నేను ఒక స్టాండప్ కమీడియన్ని, కానీ స్టాండప్ కమీడియన్ బయట నుంచి కూల్గా అనిపిస్తుంది, బట్ మాకు కూడా కొన్ని కష్టాలు ఉంటాయి. లైక్ జనాలు నాకు జనరలీ కాల్ చేసి వాళ్ళకి షో కావాలి, బట్ ఏం మాట్లాడాలో వాళ్ళకి తెలియదు అనమాట. So they ask me weird questions like, ఆ గంటకి ఎంత తీసుకుంటావు, గంటకి ఎంత, నువ్వు రావాలా మేము వెళ్ళాలా? అరే సార్ నేను కళాకారుడిని సార్. అండ్ కొంతమంది జబర్దస్త్ లాంటి షోస్ చూస్తారు. జబర్దస్త్ చూస్తారా మీరు?
Yes.
Jabardasth చూస్తారా? సారీ మ్యామ్, ఇది అలాంటి కామెడీ కాదు, సారీ ఫర్ the disappoint. ఎందుకంటే లాస్ట్ షో నేను తెలుగులో చేశాను, ఎవడో వచ్చి చెప్పాడు, అన్న జోక్స్ బాగున్నాయి కానీ మీరు చీర కట్టుకొని వచ్చి ఉంటే మజా. సారీ నేను చీర కట్టుకోలేను, నేను ఇలాగే చేస్తా షర్ట్ ప్యాంట్లో. Okay okay okay. ఇంకా అందరూ కపుల్సేనా మోస్ట్లీ ఇక్కడ? ఎవరైనా సింగిల్ ఉన్నారా ఇక్కడ? సింగిల్? ఏ రాధే గ్రూప్ మీరేనా సింగిల్? ఎందుకు మీ పెళ్ళాలు ఇంట్లో ఉన్నారా? ఓ పెళ్ళి కాలేదు. అరే పెళ్ళి కాలేదు ప్రసాద్, వెరీ నైస్. ఆల్రెడీ ఇంకెవరో వెనకాల ఎవరో సింగిల్ ఉన్నారు. Who is that? Can I see your hand please? Okay, one sad hand. Sir hello sir, happy Valentine's Day to you. మాకు ఎవరు చెప్పరు సార్, మేమే చెప్పుకోవాలి. శివరాత్రి యా సింగిల్ వాళ్ళకి ఓకే, ఆబ్వియస్లీ శివరాత్రి వస్తుంది. ఆల్ రైట్ సార్, మీరే చెప్తున్నారు, నేనే చెప్పలే. Okay okay okay. So నేను యాక్చువల్లీ ఆల్మోస్ట్ 10 ఏళ్ళ నుంచి స్టాండప్ కామెడీ చేస్తున్నా, కానీ మీరు నాకు చూడలేదు, కానీ నా వాయిస్ విని ఉంటారు. నా వాయిస్ ఫెమిలియర్ అనిపిస్తుందా ఎవరికైనా? అరే నువ్వు ఆపరా బాబు, నా ఉన్న కాన్ఫిడెన్స్ మొత్తం దొబ్బుతున్నావు మీ వల్ల. ఓకే, కానీ great answer. No no, I don't want to shatter your confidence. మీరు సార్కి నవ్వు వస్తుంది అక్కడ, చాలా ఇలా ఇలా నవ్వుతున్నారు సార్, వాడు నన్ను ఇన్సల్ట్ చేస్తూ ఉంటే. Very nice, thank you. All right, no but నా వాయిస్ విని ఉంటారు, ఎందుకంటే I'm the guy who dubs Telugu films into Hindi. మీరు చూసి చూసి ఉంటారు, తెలుగు సినిమాల్ని హిందీలో డబ్ చేసి పెడతారు. జీ సినిమా చూసి ఉంటారు, సోనీ మ్యాక్స్ చూసి ఉంటారు. విచిత్రంగా ఉంటాయి ఆ సినిమాలు చూసారా? శక్తి the power, May who lucky the racer. So మీరు చూస్తే మీకు విచిత్రంగా అనిపిస్తారే, ఎవర్రా బాబు ఇవన్నీ డబ్ చేస్తారు? నేనే ఆ మనిషి. ప్లీజ్ చప్పట్లు కొట్టకండి ma'am, it's a very sad job. అరే అందరు Thank you. ఇది నా రోస్టింగ్ లాగా అనిపిస్తున్నది. Yeah, I know, I know. I don't love my job. ఎందుకంటే అది కష్టమైన పని. ఎందుకంటే తెలుగు నుంచి హిందీ డబ్ చేయాలంటే చాలా ఫాస్ట్ మాట్లాడాలి, లిప్సింక్ మ్యాచ్ అవ్వాలి కదా. సో నేను ఫస్ట్ డే వెళ్ళాను డబ్బింగ్ స్టూడియోకి. నాకు చెప్పారు, సార్ the dialogue ఇది. ఆ డైలాగ్ ఎలా ఉంది తెలుసా? ఏయ్ మనుష్య जो भी करे मनुष्य मनुष्य मैं तेरे को मार डालूंगा. You have to put it in VLC media player, watch it in 3x slow motion. అప్పుడు అర్థమవుతుంది. మనుష్య చాహే మనుష్య జో భీ కరే మే తుజే మార్ డాలుంగా. టార్చర్ అది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఓన్లీ డైలాగ్స్ డబ్ చేయను, నాకు పాటలు కూడా డబ్ చేయాలి. అండ్ తెలుగు పాటల్ని హిందీలో డబ్ చేసినప్పుడు ఆ లిరిక్స్ మొత్తం సత్యానాశ అయిపోతుంది, చచ్చిపోతాయి. నాకు తెలుసు, నా కెరియర్ కూడా చచ్చిపోయింది మ్యామ్. అలాగే నేను ఒక పాట డబ్ చేశాను, దాని లిరిక్స్ ఇలా ఉన్నాయి హిందీలో, తూ హై మేరీ మైనా మే who Suresh Raina. నాకు అసలు అర్థం కాదు ఏమవుతుందో. కానీ నేను హైదరాబాద్ లోకల్. ఎంతమంది ఇక్కడ హైదరాబాద్లో పుట్టి పెరిగారు? మీరు లోకల్సా? నాకు హైదరాబాద్ అంటే చాలా ఇష్టం సార్, నాకు చాలా ఇష్టం. మిగతా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? Telangana, okay okay. Andhra people, okay okay, very nice. అంటే నేను డివిజన్ చేయట్లే, అడుగుతున్నా జస్ట్. Okay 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 sir, మీరు అసలు కమెడియన్ స్కోప్ ఉంది సార్ మీకు. Yeah, is she your wife? I mean, she better be, it's Valentine's Day. Ma'am, is he funny in home also? Constantly funny? All the time funny? <laughs> Only funny on weekends. I understand about your job. Yeah, cool. Actually నాకు హైదరాబాద్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే హైదరాబాద్ వాళ్ళు చాలా చిల్ అనమాట, చాలా రిలాక్స్ ఉంటారు, చిల్ అవుట్ ఉంటారు చాలా. ఈ చిల్ అవుట్ నేచర్ హైదరాబాద్ మీకు తెలియాలంటే బిజినెసెస్ కూడా అలాగే ఉంటాయి, పేర్లు అలాగే ఉంటాయి, ఏరియా పేర్లు అలాగే ఉంటాయి. For example, there is one place in Hyderabad with wooden bridge. దాని పేరేం తెలుసా? లకడీ కపూల్. అంతే, ఎక్కువ ఆలోచించరు. There is one place with a very old bridge, పాత బ్రిడ్జ్ ఉంది, పురానా పూల్. ఇంకొక ఏరియా ఉంది, అక్కడ సీతాఫల్ అమ్ముతారు, దాని పేరేం తెలుసా? సీతాఫల్. అరే, where are all the hitech companies in the city? Hitech. మీరు చూస్తే బిజినెసెస్ కూడా అలాగే పేర్లు పెడతారు. మీరు నోటీస్ చేస్తే హైదరాబాద్ ఏ గల్లీలో కూడా వెళ్ళండి, మీకు వైన్ షాప్స్ దేవుడి పేర్ల మీద పెడతారు. నోటీస్ చేశారా? Sai wines, Balaji wines, Venkateswara wines, కదలి వచ్చిన కనక దుర్గా వైన్స్. యా, అంతా దేవుడి దేవాలే. కరెక్ట్, మేడంకి తెలుసు ప్రాపర్. అసలు ఇక్కడ హస్బెండ్స్ ఛాలెంజ్ చేస్తూ ఉంటే నేను చూస్తున్నా అందరినీ. వైఫ్కి అడిగారు what is your favourite travel destination. ఒకవేళ హస్బెండ్కి అడిగి ఉంటే అందరూ థైలాండ్ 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 అంటారు. Luckily she was very smart, Sabrina asked only the wives. ఇంకోటి మీరు నోటీస్ చేస్తారా, నా favourite business category in Hyderabad are Telugu restaurants. ఎందుకంటే తెలుగు రెస్టారెంట్ పేర్లు సినిమా టైటిల్స్ లాగా ఉంటాయి.
సుబ్బయ్య గారి భోజనం, రాజు గారి వంట, చందమామ కథలు. But all these are Andhra restaurants. Telangana restaurants ఇంత ఆలోచించరు. తెలంగాణ రెస్టారెంట్ పేర్లు ఎలా ఉంటాయి రా? తినేసిపో, తాగేసిపో, రా తిందాం, మామ ఆకలేస్తుంది.
తేలేదు. నాకు రెండే తెచ్చా, ఇది కావాలి. కూర మ్యాగీ.
Telangana people are too chill, man, too chill. All right. బాబాయ్ హోటలా? బాబాయ్ హోటల్ కరెక్ట్, అది కూడా హోటల్ ఉంటుందిలే మామ, హోటల్ ఉంటుంది. Correct, correct, correct.
అదిగో అక్క.
ఇంకేంటి, మీరు క్రికెట్
చాలా
మన దోశ. ఓకే, అదేంటి రెస్టారెంట్ పేరా అది? ఓకే, నువ్వు తింటావా మన దోశ నుంచి? ఓకే, మరి నాకు ఇవ్వలేదు, మన దోశ కదా అది, మా దోశ అని చెప్పాలి అది. Okay okay okay, cool cool cool. ఇంకా నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు, నేను 30sలో ఉన్నా.
నాదొక్కటి నువ్వు రేపు కొనుక్కుందు.
సో మా పేరెంట్స్ కొంచెం ప్రెషర్ ఇస్తున్నారు అనమాట. ఒక కపుల్ నేను చూశాను ముందు, మ్యారీడ్ ఫర్ 47 years. వాళ్ళు ఉన్నారా ఇంకా? అంటే ఈవెంట్లో ఉన్నారా? ఇంటికి వెళ్ళిపోయారా? ఓకే, పాపం, అంటే రెస్ట్ కావాలే. ఓకే, నేను యాక్చువల్లీ పెళ్లి చేసుకోలేదు. మా పేరెంట్స్ అంటే ఇప్పుడు గివప్ చేశారు నా మీద. ఎందుకంటే నాకు ఫస్ట్ 20 years నాకు ఒక కాన్సన్ట్రేషన్ క్యాంప్లో పెట్టారు. ఆ కాన్సన్ట్రేషన్ క్యాంప్ పేరేంటి తెలుసా? నారాయణ చైతన్య. ఎవరైనా చదువుకున్నారా నారాయణ చైతన్యలో? ఒకసారి ఊకొట్టండి. అందరూ బ్యాక్ బెంచర్స్ నాకు తెలుసు, ట్రామాలో నడుస్తున్నారు అందరూ. మీరు ఏది సార్, నారాయణ చైతన్య? శ్రీ చైతన్య. ఓకే, మీరు మ్యామ్? నో. విలేజా? విలేజే బెటర్ మ్యామ్, ఎందుకంటే ఇది సిటీలో విలేజ్ అది నారాయణ చైతన్య. ఓకే, కానీ మీరు చదవలేదు అక్కడ, మంచి పని చేశారు, అందుకే నవ్వుతున్నారు. నారాయణ చైతన్య వాళ్ళు ఏడుస్తున్నారు వెనకాల, మీకు కనిపించట్లేదు, అక్కడ చీకట్లో ఏడుస్తున్నారు అందరూ. ఏది నారాయణ ఒకసారి చెయ్యొద్దండి. యా చూడండి, ఆ ఫేస్లో చూడండి ఆ సాడ్నెస్. యాక్చువల్లీ మా అన్న చదువుకున్నాడు నారాయణ చైతన్యలో నాకంటే ముందు. సో 2 years అక్కడే ఉన్నాడు.